ఈ సమయమందు నిరీక్షణను గూర్చి తెలుసుకుందాం. అభిలాషణీయమైన ఆలోచనలను, ఏదో మంచి జరగబోతుందనే ఆశాభావాన్నే ప్రస్తుత సమాజంలో నిరీక్షణ అంటున్నారు. నిరీక్షణ గురించి ఇలాంటి తలంపులే బైబిల్లో కూడా కనిపిస్తాయి. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం చూడండి. యూదు లేఖనాల్లో అనగా పాత నిబంధన గ్రంథంలో నిరీక్షణ అని అనువదించిన హెబ్రీ పదాలు కనిపెట్టడంతో పాటు ధైర్యంతో కూడిన నమ్మకాన్ని కూడా తెలియజేస్తాయి. దేవుడు కాపాడి సహాయం చేస్తాడనే నమ్మకాన్ని తెలియజేయడానికి నిరీక్షణ అనే పదాన్ని ఉపయోగించారు. కీర్తనలు డెబ్బై ఒకటి ఐదవ వచనం, యిర్మీయా గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం, పదిహేడవ అధ్యాయం పదమూడవ వచనం. దేవుణ్ణి మాత్రమే విశ్వసించి ఆయనపై మాత్రమే ఆధారపడే వారిని ఆయన కాపాడి దీవించి సంరక్షిస్తుంటాడని బైబిల్లో మరికొన్ని వాక్య భాగాలు కూడా తెలియజేస్తున్నాయి. ఉదాహరణకు కీర్తనలు ముప్పై మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. దేవునిపై కాక మరే ఇతరమైన వాటిపై ఆధారపడడం, వాటిపై ఆశాభావాన్ని వెలిబుచ్చడం చేటు కలిగిస్తుందని కూడా బైబిల్ తెలియచేస్తుంది. నిర్గమకాండం ఇరవైవ అధ్యాయం మూడు నుండి ఐదు వచనములు, కీర్తనలు నలభై తొమ్మిది ఐదు నుండి పద్నాలుగు వచనములు, యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయం తొమ్మిది నుండి పదకొండు వచనములు. బబులోను చెర అనంతరం భవిష్యత్ కాలంలో ఇజ్రాయేలుకున్న నిరీక్షణ గురించి ఇజ్రాయేలు ప్రవక్తలు వర్ణించారు. అయితే ఈ నిరీక్షణ రాజకీయ పునఃస్థాపన కాదు గాని హృదయ సంబంధమైన పునఃస్థాపనే. యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పది నుంచి పద్నాలుగు వచనములు, ముప్పై ఒకటవ అధ్యాయం ముప్పై ఒకటి నుంచి ముప్పై మూడు వచనములు. దేవుని పాలనను వ్యతిరేకించే వారిని, దేవుని ప్రజలను అణగద్రొక్కే వారిని దేవుడు ఓడించినప్పుడు మాత్రమే క్రొత్త జీవితం పట్ల ఇజ్రాయేలు నిరీక్షణ వాస్తవ రూపం దాల్చుతుందని యేసు కాలానికి కొన్ని శతాబ్దాల ముందు నుంచి యూదులు నమ్మడం ప్రారంభించారు. దేవుడు తన ప్రజల కొరకు ఒక క్రొత్త రాజ్యాన్ని స్థాపిస్తాడనే నిరీక్షణ దర్శన గ్రంథాల్లో ప్రధానంగా కనిపిస్తుంది. దానియేలు ఏడవ అధ్యాయం నుండి పన్నెండు అధ్యాయాల్లో కనబడుతుంది. జెకర్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం నుండి పద్నాలుగు అధ్యాయాల్లో, క్రొత్త నిబంధనలో మరి ముఖ్యంగా పౌలు పత్రికల్లో నిరీక్షణ ముఖ్యాంశంగా కనిపిస్తుంది. పౌలు దృష్టిలో నిరీక్షణ విశ్వాసానికి, ప్రేమకు సంబంధించిన అంశం. రక్షణ, నిరీక్షణ క్రైస్తవుని శిరాస్త్రం. విశ్వాస ప్రేమలు క్రైస్తవుని కవచం. మొదటి తెస్సలోనికయులు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. విశ్వాసాన్ని మన ప్రభువైన యేసు క్రీస్తులో ఉన్న నిరీక్షణతో కూడిన ఓర్పుతో పౌలు పోలుస్తున్నాడు. మొదటి తెస్సలోనికయులు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం రెండు మూడు వచనములు. విశ్వాసం, నిరీక్షణ, ప్రేమ ఈ మూడింటి ఉదాత్త వర్ణన మొదటి కొరింథీయులు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం పదమూడులో కనిపిస్తుంది. దేవుడు యేసును మరణం నుంచి లేపాడు గనుక యేసును నమ్మేవారు కూడా ఆయనతో నిరంతరం జీవించడానికి లేస్తారనే నిరీక్షణ గురించి పౌలు చెబుతున్నాడు. మొదటి తెస్సలోనికయులు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడు నుండి పద్దెనిమిది వచనాలు. పాపాల నుంచి మనుషులను విడిపించి వారిని దేవుడు అంగీకరించేలా చేయడానికి యేసు శిలువపై మరణించాడు. రోమీయులు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనములు. ఈ వాగ్దానాన్ని విశ్వసించిన వారు సహితం తమ రక్షణ పరిపూర్ణమైన దేవుని మహిమలో పాలు పంచుకునే వరకు ఎడతెగని నమ్మకంతో కనిపెట్టవలసి ఉంది. రోమీయులు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనములు, అలాగే ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వచనములు, ఫిలిప్పీలు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పది నుంచి పద్నాలుగు వచనములు. పాత నిబంధనలో లాగానే క్రొత్త నిబంధనలో కూడా దేవుని ప్రజలకున్న అసమానమైన నిరీక్షణ వారిని తుదమట్టుకు పవిత్రంగా కాపాడుతుంది. పైగా దేవుని ప్రజలు నిరీక్షించే వాటిని నిశ్చయపరిచి చూపించేది వారి విశ్వాసమే కాబట్టి హెబ్రీలు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఒకటవ వచనం విశ్వాసం నిరీక్షణకు ఆధారమైతే విశ్వాసాన్ని దృఢపరచడానికి శ్రమల్లో శోధనల్లో క్రీస్తు అనుచరులకు ధైర్యాన్నివ్వడానికి నిరీక్షణ అవసరమవుతుంది. మొదటి పేతురు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం మూడు నుండి తొమ్మిది వచనములు, మూడవ అధ్యాయం పద్నాలుగు నుండి పదహారు వచనములు చదివి ఇంకా సంపూర్ణంగా తెలుసుకోనవలసినదిగా నా యొక్క మనవి.